హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి మటన్ బిర్యానీ అండి. సింపుల్ పద్ధతిలో చేశాను మటన్ బిర్యానీ. చూడండి, నేనైతే ఎక్కువ మటన్ తీసుకోలేదండి, ఒక అరకిలో మటన్ తీసుకున్నాను. ఒక కేజీన్నర బియ్యం వేసానండి. టేస్ట్కే వేసానండి మటను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మటన్ బిర్యానీ. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కళాయి పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, లవంగాలు, యాలుక్కాయలు చక్క వేసి దోరగా వేయించుకుందాము. అట్లాగే దాంట్లో పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి దోరగా వేయించానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసిన తర్వాత చక్కగా వేయించేసుకుందాము. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత చూడండి, మా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. నేను అర కేజీ మటన్తో మటన్ బిర్యానీ ఎలా చేశానో చూడండి. తర్వాత టమాటా ముక్కల్ని వేసుకుందాము. వేసుకొని ఒక ఐదు నిమిషాలు చక్కగా మగ్గనిద్దామండి. చూడండి, తర్వాత నేను తీసుకున్న అర కేజీ మటన్ ఇదేనండి. దాంట్లో కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసి కొద్దిగా పెరుగు వేసి కలిపి పెట్టుకున్నాను. నేను మటన్ ముక్కల్ని ముందే కుక్కర్లో వేసి ఉడికించానండి ఆ అర కేజీ మటన్ని. చూడండి, చక్కగా ఇలా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఆ తాలింపులో వేసేద్దామండి. వేసేసి బాగా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు చక్కగా మగ్గనిద్దామండి. చూడండి, ఈ విధంగా నేనైతే అర కేజీ మటన్తోనే చేస్తున్నానండి. మీరు ఎక్కువ మటన్ తెచ్చుకొని అయినా చేసుకోవచ్చు ఇదే పద్ధతిలో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎలా ఉడుకుతుందో. తర్వాత ఎసరు పోసుకుందామండి నీళ్ళు. నేను కేజీన్నర తీసుకున్నానండి బియ్యము. కేజీకి రెండు రెండు డబ్బాలు వేసుకోవాలండి నీళ్ళు. నేనైతే మూడు డబ్బాలు వేసానండి. వేసి వేసిన తర్వాత ఎసరు మరిగిన తర్వాత బియ్యం వేసుకుందామండి. చూడండి, సింపుల్గా అయిపోతుంది అర కేజీ మటన్తో మటన్ బిర్యానీ. చూడండి, కొద్దిగా నిమ్మకాయ పిండుకుందాము, ఒక చెక్క.
చూడండి, సింపుల్గా అయిపోయిద్దండి మటన్ బిర్యానీ. నా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. చూడండి, ఉడికిపోతుంది. కొద్దిగా కలర్ వేసుకుందాము. కలర్ వేసుకుంటేనే బాగుంటుందండి మటన్ బిర్యానీ. చూడండి, కొద్దిగా నెయ్యి వేసానండి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, అరకిలో మటన్తో చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా మీరైతే ఎక్కువ మటన్ వేసి చేసుకోండి, నేను చెప్పిన విధంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ బిర్యానీ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.